Welcome to Black Spot Media. Guntur తూర్పు నియోజకవర్గంలో 2వ డివిజన్లో 70 లక్షల వ్యయంతో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలను ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, డిప్యూటీ మేయర్ సజిలాతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపించడం ఒక్క కూటమి ప్రభుత్వానికే సాధ్యమవుతుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ycp శ్రేణులు ఈర్ష్యతో అనేక దుష్ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. గడిచిన 5 సంవత్సరాల ycp పాలనలో అభివృద్ధిని తుంగలో తొక్కేశారని మండిపడ్డారు. రాష్ట్ర భవిష్యత్తు ఒక్కటే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి రెండో డివిజన్లో దాదాపు 70 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాల్ని రోడ్లు కానీ సీసీ డ్రైన్స్ కానీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనందరం కూడా గమనించాల్సిన పరిస్థితులు, ఎందుకంటే రాష్ట్రంలో అనేక అంశాల మీద అనేక వాదోపదాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సైకో సైన్యం ప్రతిసారి కూడా ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా కేవలం రాజకీయాలు చేస్తూ అభివృద్ధిని కుంటపడేయాలనేటువంటి ఆలోచనతో దుర్బుద్ధితో ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో వచ్చినటువంటి కంపెనీలు కూడా వెనకెళ్ళినటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఎమరాన్ బ్యాటరీస్ కానీ జాకీ లాంటి డ్రాయర్లు తయారు చేసే కంపెనీలు కూడా ఈరోజు మన ఆ ప్రభుత్వంలో వచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి గూగుల్ దగ్గర నుండి ఆర్ఎస్ఆర్ మెటల్ దగ్గర నుండి అనేక కంపెనీలు వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి వందలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం ఈరోజు కేవలం ఇది ఒక నాయకత్వం మీద నమ్మకంతో, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, pawan klayan గారి మీద నమ్మకంతో ఈరోజు రాష్ట్రంలో
మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో రెండవ డివిజన్లో 70 లక్షల రూపాయలతో సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్ కానివ్వండి, ఇదే కాకుండా 4 చోట్ల కూడా సీసీ డ్రైన్స్ శంకుస్థాపన చేయటం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మాటల ప్రభుత్వం కాకుండా అభివృద్ధి దశగా ముందుకెళ్ళటం ప్రజలు కూడా చక్కగా గమనిస్తున్నారు. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, గత ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయి అనేది కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనం ఫ్లెక్సీల కోసం కాదు, ఫోటోల కోసం కాదు ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది. ప్రజలకి ఎలాంటి సమస్య లేకుండా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది పడకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఈ అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళటం కూటమి ప్రభుత్వంలో ముందడుగుగా వేస్తున్నాము. ముఖ్యంగా మేము చూడొచ్చు, గత ప్రభుత్వంలో వర్షాలు వస్తే ఎలా రోడ్లు మురికిగా అయ్యాయి, ఎంతసేపు నీళ్లు ఉన్నాయి అనేది కూడా ప్రజలు గమనించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు వర్షాలు వచ్చినా కూడా గల్లీ గల్లీలో, వార్డ్ వార్డ్లో, గ్రామంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ముఖ్య లక్షణం, ప్రధాన లక్షణం రోడ్ల మరమ్మతులకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఇది సీసీ రోడ్స్, డ్రైన్స్ ప్రతి ఒక్కటి దశగా ముందుకు వెళ్ళటం మన సంకల్పం అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ నాయకులమందరం కూడా పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఆయన చెప్పిన ప్రతి ఒక్క సంక్షేమం, అభివృద్ధి దశగా.